సార్, అమరావతిలో పీపీపీ స్టార్ట్, మరిన్ని సడలింపులతో భరోసా.
ఇది కూడా ఈ పీపీపీ అనేది ఇది ఒక విధానంగా ఉంది. అమరావతిలో పిచ్చుకలపాడు అనే చోట ఒక 50 ఎకరాల దాకా ప్రైవేట్ వాళ్ళకి కేటాయిస్తాము, మీరు ప్రతిపాదనలు పంపించండి అని. చాలా తమాషా ఏమంటే వర్మ, దేనికోసం అడుగుతున్నారో లేదు దీంట్లో. ఇక్కడ 10 ఎకరాలు ఉంది, ఇక్కడ 12 ఎకరాలు ఉంది. Proposal of project of interest అని మీ ఆసక్తి చూపిస్తే దాని మీద మేము చేస్తామని. ఇంత చేస్తే 50 కోట్లు, 50 కోట్లకు వాళ్ళు ఒక 7 ఎకరాలు, ఇంకో చోట 57.99 ఎకరాలు 3 చోట్ల కేటాయించారు. ఇది కూడా సీడ్ యాక్సిస్ రోడ్డుకు ఆనుకొని పీపీపీ పద్ధతిలో పెట్టారు. సహజంగా ఏదైనా కట్టాలనుకుంటే దానికి సంబంధించిన వివరాలను డాక్యుమెంట్లలో పొందుపరుస్తారు. అటువంటిది ఏమీ లేకుండా రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ అంటే మీరు ప్రపోజల్ పంపిస్తే దాన్ని అంటే మీరు చూడండి ఇవి ఎంత అనే అంశాల దగ్గర గ్యాప్స్ ఇచ్చారంట. అంటే వాళ్ళు ఏం పెడితే దాన్ని అని. సో స్పోర్ట్స్ సిటీలో ఒక 9 దాదాపు 8 ఎకరాలు, రాయపూడిలో 30 ఎకరాలు, మందడంలో 20 ఎకరాలు దాదాపుగా. మొత్తం మీద ఏంటంటే ఒక 100 కోట్లకు తక్కువ కాకుండా మీరు ప్రపోజల్ ఇస్తే మేము ఓకే చేస్తాము అని. అంటే ఈ పీపీపీ అన్నది ఇది ఒక పెద్ద దీనిలాగా తయారైపోతుంది. పీలు మిగిలిన రెండు ఉంటాయి, నిలబడే పీ ఒకటే, ప్రైవేటే, ప్రైవేట్ ఒకటే, కార్పొరేట్ ఒకటే మిగులుతుంది తప్ప పబ్లిక్ పార్ట్నర్షిప్కి ఏం పెద్దగా ఇట్లాంటి వాటిలో ఉండదు. అది అనుభవమే కదా మనకది. సో అమరావతిలో కూడా ఇది బాగా వస్తుంది. మీరు గమనిస్తే అమరావతిలో రైతుల్లో కొంత అసంతృప్తి వస్తుంది, లేకపోతే మీడియాలో చర్చలు వస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిన్న మొన్న వాళ్ళు బాగా వేగవంతం చేశారు దాన్ని. చేసి ఆ ప్రాజెక్టులు అవన్నీ ఆ మోడల్స్ అవి చాలా పెద్దగా వాటిని నిన్న ప్రదర్శించటం. సెక్రటేరియట్ అనేది 50 అంతస్తులతో కడతామని ఆ సెక్రటేరియట్ నమూనా అవన్నీ కూడా అక్కడ చూపిస్తూ ఉన్నారు. ఇంకా రెండోది అసైన్డ్ ల్యాండ్స్. ఈ అసైన్డ్ ల్యాండ్స్లో చాలా జరుగుతుందంటే అసైన్డ్ ల్యాండ్లు తీసుకున్న చోట అవి మేము అమ్ముకోలేకపోతున్నాము, అసైన్ మా భూమి మేము ఇచ్చి కూడా మాకు ఇచ్చిన ప్లాట్లు మేము అమ్మలేకపోతున్నాము, ఎందుకంటే ఇవి అసైన్డ్ ల్యాండ్ కోసం ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్ అన్నప్పుడు వీటి కొనుగోలుదారులు రావడం లేదు అని రైతుల్లో ఒక అసంతృప్తి, ఒక ఫిర్యాదు వచ్చింది. దాన్ని బట్టి అసైన్డ్ ల్యాండ్లు కూడా అమ్ముకోవచ్చు అని ఒక ప్రత్యేకమైన జీవో కూడా జారీ చేశారు. అంటే కొన్ని చర్యలు సంతృప్తి పరిచేవి తీసుకుంటున్నప్పటికీ కూడా దానికి ఇదిగో ఇలాంటి కారణాల వల్ల రావాల్సినటువంటిది ఇంకా రావట్లేదు. ఇంకా ఏం చేస్తారో బహుశా నిన్న మటుకు ఓటింగ్ కూడా తీసుకున్నారు. ఉదాహరణకు ఈ ఐకానిక్ బ్రిడ్జి, ఈ మూలపాడు, అమరావతి మూలపాడు ఆ బ్రిడ్జి ఎలా కట్టాలి, ఐకానిక్ బ్రిడ్జి అని ఓటింగ్ చేస్తే దానికి ఎక్కువ మంది ఫలానా మోడల్ చేశారు, దీన్నే ఖరారు చేస్తున్నామని కూడా ప్రకటించారు. సో రెండు ఉన్నాయి అమరావతిలో.
ప్రభుత్వ పరంగా కొంత కదలిక కనిపిస్తూ ఉన్నప్పటికీ రెండో వైపు నుంచి చూస్తే మటుకు అది రోజులు గడిచే కొద్దీ ఆ సమస్యలను తీసుకొని రావటము, ఇంక ఈ ప్రైవేట్ అనే వాళ్ళకి ఎవరెవరో వచ్చి ఇవన్నీ తీసుకుంటే ఏమైపోతుంది అనే ప్రశ్న ఒకటి. మూడవది ప్రైవేటే కానీ ప్రభుత్వపరమైనవి ఏంటి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఫలానాది కడతాము, కట్టేవేమో డబ్బు అప్పుతో కదా, ఇవి వరల్డ్ బ్యాంక్ కండిషన్స్ ప్రకారం ఉన్నాయి. కాబట్టి నేరుగా ప్రభుత్వ రంగంలో కేంద్రం ఎక్కువగా సహాయం చేసేమన్నా కట్టడం కానీ రాష్ట్రం చొరవతో ప్రతిపాదించేవి కానీ పెద్దగా రావడం లేదన్నది ఒక ఫిర్యాదుగా ఉంది, ఒక సమస్యగా ఉంది, ఫిర్యాదుగా సమస్యగా ఉంది.
సార్ లోకేష్ శివకుమార్ వారు బ్లాక్మెయిలింగ్.